రాఖీలు కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే వస్తున్నాం ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ వన్ అయితే అయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం. ఒక చీర అయితే వచ్చింది. నడుపమ్మ మా ఇంటి పక్క అయితే చీర అయితే పెట్టింది ఫ్రెండ్స్, పట్టు చీర. కిస్సమ్ ఉంది కదా, మాకు కిస్సమ్ తెలుసు కదా. ఇంక ఇప్పుడైతే పెద్ద టాస్కే ఉంది ఫ్రెండ్స్, పెద్ద అంటే పెద్ద టాస్క్ ఉంది. ఏంటనేది చెప్తాను చూడండి. ఏంటి అసలు నేనైతే చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను, ఏంటి మన వీడియోస్ లొకేషన్ అయితే చేంజ్ అవుతుందని చెప్పాను కదా. అసలు ఏం జరుగుతుంది ఏంటి, నేను వీడియోస్ కోసం ఒక రూమ్ అంటూ తీసుకుంటున్నానా లేదంటే మేమే రూమ్ షిఫ్ట్ అవుతున్నామా ఏంటనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇదైతే రాఖీ కంటిన్యూషన్ వీడియో ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా రాఖీ కట్టి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఒక రూమ్ రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి ఇంక ఇక్కడైతే వాళ్ళైతే క్లీన్ చేపిస్తా అన్నారు, రెంట్కి అయితే తీసుకున్నాము. వాళ్ళైతే క్లీన్ చేపిస్తా అన్నారు, కానీ వాళ్ళు క్లీన్ చేస్తే ఎలా చేస్తారు ఏంటి, నీట్గా చేయరు అనేసి మేమే క్లీన్ చేసుకుంటాం, మంచిగా పైప్ ఇస్తే పైప్ వేసి మేమే క్లీన్ చేసుకుంటాం అని చెప్పేసి ఇంకా మా సారు నేనైతే ఇంక వచ్చేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాం. ఇంక ఇక్కడైతే క్లీన్ చేస్తూ ఉన్నాం. ఒక గదిలో అయితే లైట్ అయితే లేదు, అది చెక్ చేస్తున్నా లేదు. ఇంకా అలానే ఫోన్ లైట్ అయితే ఆన్ చేసుకొని ఇంకా క్లీన్ అయితే చేసేసాం. మొత్తం అయితే క్లీన్ చేసాం ఫ్రెండ్స్ నీట్గా. ఇలా అంటే లేడీస్ ఒక్కళ్ళే పని చేయాలి అన్న రూల్ అంటూ ఏమీ లేదు కదా. ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇలా పని చేసుకుంటే పని బడనైతే అవ్వదు కదా. లేడీస్ కూడా విసుకంటూ రాదు పని చేయడానికి. మా హస్బెండ్ అయితే ఈ విషయంలో అయితే నేను చాలా లక్కీ అంటే లక్కీ ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే నాకు ప్రతి విషయంలోనే హెల్ప్ చేస్తారు పనిలో. నేను చెప్ప నేను చెప్పను నేను చెయ్యొద్దు అని అంటాను, కాకపోతే ఆయన చేస్తా, నువ్వు చేయలేవు, నువ్వు చేస్తా నేను చేస్తా అని పని అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇంక క్లీన్ అయితే చేస్తున్నాం. ఇంకా పిల్లలు కూడా వచ్చారు, మా పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసాము. ఎందుకంటే మేము రెంట్కి కదా ఉండేది, ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి వస్తే మేము ఇద్దరం వస్తే ఇంకా చూసే వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదా అనేసి ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. హాలిడేస్ ఇచ్చారనే కానీ Rakhi Saturday and Sunday holidays వచ్చాయనే కానీ మాకైతే అసలు రెస్ట్ అంటే లేదు. ఎందుకంటే ఇంకా సాటర్డే ఇంకా రాఖీ ఫెస్టివల్ చేసుకొని వెంటనే ఇంకా రాఖీ అయితే కట్టుకున్నాం కదా, మా అన్నయ్య వాళ్ళకి కట్టాను కదా, కట్టిన తర్వాత ఇంక వెంటనే అయితే ఇంక వచ్చేసాం. మేము అసలు ఉండలేదు, కొంచెం అన్నమే తినేసి ఇంకా వెంటనే వచ్చేసాం. వచ్చేసి ఇంకా మేమైతే కొంచెం రెస్ట్ తీసుకున్నాం, ఒక వన్ అవర్ అయితే పడుకున్నాం. పడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ లేచి, నాకైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు ఫ్రెండ్స్, కానీ తప్పదు ఇంకా అనేసి ఇంకా ఇంకా మన పని మనమే చేసుకోవాలి కదా, ఎవరు చేస్తారనేసి ఇంకా తప్పదని చెప్పేసి ఇంకా ఓపిక చేసుకుని అలానే చేసి చేసాము, క్లీన్ చేసాము. ఇంకా ఫెస్టివల్ అంటూ ఇంకా ఒక one hour one and half hour ఉన్నాం ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర. ఇంక తర్వాత వచ్చేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంక తర్వాత ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేసాము వెళ్ళేసి.
మేము ఎక్కడైతే ఇలా రూమ్ అయితే తీసుకున్నామో, ఈ రూమ్ ఎందుకు తీసుకున్నాము అంటే చెప్తాను. వీడియోస్ కోసమా వీడియోస్ కోసం తీసుకున్నామా లేదంటే మేమే షిఫ్ట్ అవుతున్నామా అనేది నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ చెప్తాను. ఇంక ఇలా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు, బాగా అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్. అస్సలు అంటే అస్సలు నేను పని చేస్తున్నానంటే అస్సలు కష్టపడనివ్వరు. నిజంగా చెప్తున్నా, గొప్పగా అయితే చెప్పట్లేదు, బాగా చేస్తారు. నేను చేస్తుంటే ఎవరైనా సరే అది చెయ్యి ఇది చెయ్యి అని అంటారు కదా, కానీ మా సార్ అయితే నేను చేస్తుంటే నువ్వు ఎందుకు చేస్తున్నావు, చెయ్యొద్దు, మాకొద్దు, మాకు అవ్వద్దు, ఇవ్వద్దు. ఏమన్నా చేసి పెడుతున్నా సరే, ఏదైనా వంట అట్లా ఏదైనా చేస్తున్నా సరే ఎక్కువ వర్క్ ఉండేవైతే అస్సలు చేయనియరు. ఎందుకంటే నేను ఎక్కడ టైర్డ్ అవుతానని చెప్పేసి అస్సలు చేయనియరు. మాకు వద్దు, మాకు తినాలనిపించట్లేదు, మాకు చెయ్యొద్దు, ఇంక ఇలాంటి అయితే మాట్లాడుతుంటారు. కానీ నేను ఊరుకుంటానా? నేనైతే ఊరుకోను, కంపల్సరీగా అట్లా చేస్తూనే ఉంటాను. మా హస్బెండ్ అయితే బాగా హెల్ప్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మరి మీరు ఎలా రాఖీకి సెలబ్రేట్ చేసుకున్నారు? మీ బ్రదర్స్కి రాఖీ కట్టారా? కడితే ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు ఏంటి కామెంట్ చేయండి. ఇంక ఇలా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాం. పిల్లలైతే లైట్ వేస్తూ, మా బాబు అయితే వీడియో తీస్తున్నారు. నేనైతే వన్ రూమ్, మా సార్ ఒక రూమ్. నేను ఒకసారి వాష్, నేను ఆల్రెడీ ఏంటంటే అటు సైడ్ నుంచి నేను తీసుకొస్తున్నా, కానీ మా సారేమో నువ్వు లాగలేవు అని చెప్పేసి మళ్ళీ మధ్యలో మళ్ళీ నా దగ్గర ఉన్న మాప్ కర్ర అదే తీసుకొని మళ్ళీ మా సార్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. మీరు చూసుండొచ్చు, ఇదే హాల్లో నేనైతే చేశాను. ఇప్పుడే జస్ట్ బ్యాక్కి వెళ్తే నేనే క్లీన్ చేస్తున్నాను, కానీ మళ్ళీ మా సార్ వచ్చి తీసేసుకొని మా సార్ అయితే నేనే క్లీన్ చేస్తాను వద్దు నువ్వు, నాకు అసలే హెల్త్ బాగాలేదు కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. లైవ్లో కూడా చెప్పాను కదా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మెడిసిన్ అయితే యూస్ చేస్తున్నాను. సో అందుకని అసలైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు ఫ్రెండ్స్, కానీ ఓపిక చేసుకొని అయితే చేస్తున్నాను. ఎందుకంటే మా పని కదా, మన పని మనం చేసుకోవాలి, ఎవరు చేస్తారు అనేసి ఇంకా చేస్తూ ఉన్నాను. ఇదైతే కిచెన్ ఫ్రెండ్స్, ఒక hall kitchen, hall L shape hall kitchen, two bedrooms, two bedrooms అయితే ఉన్నాయి. ఇంకా పాప అయితే చక్కగా ఇక్కడ టీవీ దగ్గర సెల్ఫ్, ఇది టీవీ అరమర కింద అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడైతే హాయి కూర్చొని ఇంకా ఫోన్ అయితే చూసుకుంటుంది. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఫ్రెండ్స్, మేము క్లీన్ చేసే టైంలో ఇంకా పాప అయితే కింద డస్ట్లో అదంతా తిరుగుతుంది కదా, సో అందుకని మా పాప అయితే ఫోన్ అయితే చూసుకుంటుంది. అందుకని ఇంకా అది కాపీరైట్ అయితే వస్తుంది అని చెప్పేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ప్రజెంట్ ఇంకా వాళ్ళే పైప్ అయితే ఇచ్చారు, రూమ్ వాళ్ళే పైప్ అయితే ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్, మెట్లు అయితే ఎక్కలేక దిగలేక కాళ్ళు నొప్పులు అయితే బాగా వచ్చాయి.
ఇచ్చారు. ఇంకా బాబు అయితే వీడియో తీస్తున్నాడు, ఏదో జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాడు. నైట్ అయితే అయిపోయింది. ఎప్పుడు ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్కి అయితే వచ్చాము రాఖీ రోజు క్లీన్ చేయడానికి. Night six thirty or six thirty six thirty seven అయితే సెవెన్ వరకు అయితే ఇక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.